మాట్లాడడం ఒక చక్కని కళ. అది ఎలా ఉండాలో తెలుసుకుందాం. మాట వీపుకి చేటు చేయగలదని ఒక సామెత. ఇరుగు పొరుగు వారితో, బంధువులతో, ఆఫీస్లో పనులు చక్కబెట్టాలి అన్నా, నలుగురితో మెప్పు పొందాలి అన్న మాట ముఖ్యం. మాటలు ఎప్పుడు కోటలు దాటకూడదు. దానివల్ల మనల్ని కోతల రాయుడు అంటారు తప్ప సీరియస్గా మనల్ని పట్టించుకోరు. అలాగే చాలామంది ముక్కుసూటిగా మాట్లాడతాము అని అనుకుని ఎదుటివారి మొహం మీదనే కర్కశంగా చెప్పేస్తుంటారు. అలా కూడా మంచిది కాదు. మాట్లాడడం రాదు వీరికి అని నిర్ణయించి వారు ఎప్పుడైనా ఎదురైతే పక్కకి తొలగిపోతారు. మాట్లాడడం ఒక చక్కని కళ. కొంతమంది గంటల కొద్దీ మాట్లాడుతుంటే వినాలనిపిస్తుంది. మరి కొంతమంది మాట్లాడుతుంటే వీళ్ళు మనల్ని ఎప్పుడు వదిలిపెడతారా అని అనుకుంటాం. సందర్భోచితంగా నలుగురికి నచ్చేటట్లు ముచ్చటగా మాట్లాడడం నిజంగా ఒక కళ. మరి కొంతమంది తమకు తెలిసినది మళ్ళీ మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ మాట్లాడేవాడికి అంతరాయం కలిగించి కూడా మాట్లాడుతుంటారు. అది కూడా సరికాదు. ఇక సంభాషణలలో చాలా రకాలు ఉన్నాయి. హిత భాషణం, మిత భాషణం, స్మిత భాషణం, ప్రియ భాషణం, పూర్వ భాషణం, ఇలా చాలా విధాలు ఉన్నాయి. ఇవన్నీ ఒకే మనిషి వద్ద ఉంటే అతని చెంతనే మనకు ఉండాలనిపిస్తుంది. హిత భాషణం అన్నింటిలోకి చాలా కష్టమైన విధానం. అవతలి వాడికి హితం చెప్పడం అది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే సలహాలు ఎవరో సంతోషంగా స్వీకరించరు. ఎవరికైతే అవి అవసరమో వారు తిరస్కరిస్తారు. మిత భాషణం క్లుప్తంగా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడడం మిత భాషణం. అనవసరంగా అతిగా మాట్లాడితే అపార్థాలు రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అందువల్ల బాగా ఆలోచించి క్లుప్తంగా మాట్లాడడం నేర్చుకోవాలి. స్మిత భాషణం మాట్లాడే విషయాన్ని చిరునవ్వుతో మాట్లాడడం స్మిత భాషణం. పళ్ళు కనపడకుండా నవ్వడమే స్మితం. అలా ఏ విషయాన్నైనా కూడా నవ్వుతూ చెప్పగలగాలి. ప్రియ భాషణం. ప్రియ భాషణలో కొన్ని అసత్య అసత్యాలు ఉండే అవకాశం ఉంది. అయితే కొన్ని సందర్భాల్లో అవి చాలా తప్పనిసరి. ఇతరుల మనసు బాధ పెట్టకుండా ప్రియంగా మాట్లాడడం చాలా కష్టమైన పని. ఒక్కోసారి అవతల వారికి తెలిసిపోయే ప్రమాదం కూడా ఉంది. పూర్వ భాషణం. దీనికి చక్కని సంస్కారం అవసరం. అవతలి మనిషితో ముందుగా మనమే మాట్లాడడమే పూర్వభాషణం. అవతలి మనిషి మనకన్నా గొప్పవాడా చిన్నవాడా అని చూడకుండా పలకరించడం చాలా గొప్ప సుగుణం. సంభాషణం ఒక గొప్ప భూషణం. ఎందుకంటే సంభాషణ బాగోలేకపోతే కింద పేర్కొన్న విధంగా మనం దేన్నైనా కోల్పోవచ్చు.
కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతాం. ఎక్కువగా మాట్లాడితే ప్రశాంతతను కోల్పోతాం. అనవసరంగా మాట్లాడితే అపార్థాలకు తావిస్తాం, స్నేహితులను కోల్పోతాం. అహంకారంతో మాట్లాడితే ప్రేమను కోల్పోతాం. అసత్యం మాట్లాడితే శీలాన్ని కోల్పోతాం. ఆలోచించి మాట్లాడితే వ్యక్తిత్వాన్ని, ప్రత్యేకతను కాపాడుకుంటాం. మాటలలో చాలా రకాలు ఉంటాయి. మంచి మాటలు, చెడు మాటలు. చెడు మాటలు నాలుగు విధాలుగా ఉంటాయి. పౌరుషం అనగా కఠినంగా మాట్లాడడం. కష్టం కలిగించే విధంగా మాట్లాడితే కష్టాలు, సమస్యలే కాక మిత్రులు కూడా శత్రువులు అవుతారు. అందువలన అశాంతి, దుఃఖం కలుగుతుంది. ఇతరులు వారితో మాట్లాడేందుకు సంకోచిస్తారు. అనృతం అనగా అసత్యం చెప్పడం. దీని వలన ఆత్మ, మనస్సు కలుషితమవుతాయి. సత్యం దేవతల వ్రతం అని అసత్యం చెప్పడం అసురుల స్వభావమని వేద విధులు అంటున్నారు. అసత్యవాదులు జీవించినా మరణించిన వారితో సమానమని వేదోక్తి. పైశూన్యం అనగా చాడీలు చెప్పడం. దీనివలన కుటుంబాలలో కలహాలు, సన్నిహితులతో విరోధాలు ఏర్పడతాయి. పరస్పరం అసూయ, అసహనం ఏర్పడతాయి. ఇతరుల నుండి అవమానాల్ని, అవహేళనల్ని పొందాల్సి ఉంటుంది. వీరు సాంఘిక జీవనం కోల్పోతారు. అసందర్భ ప్రలాపం. పరమాత్మ ప్రసాదించిన వాక్కును ఆచితూచి వినియోగించాలి. అనవసరంగా, అసందర్భంగా, వ్యర్థంగా మాట్లాడకూడదు. ఎడతెగకుండా మాట్లాడుతుంటే ఇతరులకు చిరాకు పుడుతుంది. ఇక చాలామంది మాట్లాడుతూ పోతూనే ఉంటారు. ఎదుటివారు ఏమి చెప్పాలి అనుకుంటున్నది అస్సలు వినరు. తాము చెప్పిందే వేదం అనుకుంటారు. ఇలా ఎప్పుడూ చేయరాదు. ఎదుటివారు ఏమి చెప్తున్నారో కూడా వినరు. ఏదో పని ఉన్నట్టుగా బడబడా మాట్లాడేసి వెళ్ళిపోతారు. మాట లేకుంటే చోటే లేదన్నది ఓ సామెత. ఆ చోటన్నది ఊళ్ళో అయినా ఎదుటి వాళ్ళ గుండెల్లోనైనా. మనిషి సంగతి చెప్పేది మాటే. ఉపాధ్యాయుల నుంచి రాజకీయ నాయకుల వరకు, సాహితీ ఉపన్యాసకుల నుండి కార్పొరేట్ బృంద నాయకుల వరకు ఏ రంగంలోనై వారైనా సరే గెలవాలంటే ప్రసంగ కళ మీద పట్టు సంపాదించాల్సిందే. సంభాషణం ఒక అందమైన కళ. మన సంభాషణ ఆసక్తికరంగా ఉంటేనే ఎదుటివారు మనతో సంభాషించడానికి ఇష్టపడతారు. లేదంటే మనతో సంబంధాన్ని, స్నేహాన్ని తుంచేసుకుంటారు. ఎదుటి వారితో మాట్లాడే ముందు మనతో మనం మాట్లాడుకోవాలి. ప్రతిరోజు మీరు మీతో మాట్లాడుతూ మీరు చేసే పనులను, ఫలితాలను చర్చించుకుంటూ మిమ్మల్ని మీరు బాగా తెలుసుకున్నప్పుడే ఎదుటి వారితో బాగా సంబంధ బాంధవ్యాలని కొనసాగించగలరు.